హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు 17వ తారీఖు 2వ నెల 2025వ సంవత్సరం. ఈరోజు అయితే మార్కెట్కి కాయలు యథావిధంగా వచ్చినాయి, లాస్ట్ వీక్లో వచ్చినట్టే. రేట్ మాత్రం లాస్ట్ వీక్ కంటే ఈ వీక్ స్టార్టింగ్లోనే కొద్దిగా రేట్ అనేది పెరగడం అయితే జరిగింది. అది ఎంత పెరిగింది, ఏం కథ అనేది ఒకసారి అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ముందుగా అయితే యరేష్ అనే అతను కల్లూరులో 45,000 కాస్ట్ ఉందని చెప్పేసి కామెంట్ అయితే పెట్టడం అయితే జరిగింది. అలాగే హనీ అనే అతను మనకు నార్పల్లో 35,000 ఉందని చెప్పేసి ఇచ్చామని చెప్పేసి కామెంట్ అయితే పెట్టడం అయితే జరిగింది. వాళ్ళ కాయిన్ బట్టి వాళ్ళ రేట్ అనేది ఉంటుంది, మనం దాన్ని అపార్థం చేసుకోవాల్సిన అవసరం లేదు రేట్ డిఫరెన్స్ గురించి. ఇక ఈరోజైతే అనంతపురం మార్కెట్కి 60 టన్నులు చెనిక్కాయలు అయితే వచ్చినాయి. ఇక స్టార్టింగ్ కూడా 18,000 19,000 నుంచే స్టార్ట్ అయితే అయింది ఈరోజు. ఇక టాప్ రేట్ విషయానికి వస్తే ఈరోజు 25,000 వరకు టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగింది. నేనైతే ఈ వీక్లో ఏమన్నా పెరుగుతుందేమో అని అనుకుంటున్నాను. మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. రేటు పెరిగితే బాగుంటుందని నేను కూడా ఆశిస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ అయితే చేయండి, షేర్ కూడా చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. జై హింద్.